యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినం డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ఎపిసోడ్ సహకారులు ఎవరు లేరు. మాసాంతం వరకు ఎపిసోడ్ సహకారులు కావాలని ప్రార్థన చేద్దాం. ఈనాటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థించుకుందాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు స్తోత్రాలు. ఈ రాత్రి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి మేము ధ్యానిస్తున్నటువంటి వాక్యము మా జీవితాలకు మేలుకరంగా దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అనేక మంది ఈ దినం మీ వాక్యం ద్వారా మీ పట్ల ఆకర్షించబడినట్లు కృప దయచేయము. విశ్వాసులు వాక్యమును గ్రహించున్నట్లు కృప చేయుము. ఎపిసోడ్ సహకారులను అనుదినము అనుగ్రహించుము. మా రక్షకుడైన యేసు ప్రభువు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 24వ వచనము నుండి వాక్యాన్ని గమనిద్దాం. సమూయేలు పాలు విడుచు వరకు అతని తల్లి హన్నా రామా అనే పట్టణంలో దేవుని మందిరమునకు షిలోహునకు వెళ్లకుండా నిలిచి ఉండినది. ఎల్కానా తన భార్య పెనిన్నాను సంతానాన్ని తీసుకుని షిలోహులో ఉన్న దేవాలయానికి వెడుతూ వచ్చాడు. సమూయేలు పాలు మానినప్పుడు ఎల్కానాతో పాటుగా హన్నా తన కుమారుడైన సమూయేలును తీసుకుని షిలోహు మందిరానికి వెళ్ళటానికి ఇష్టపడింది. ఇక చదువుకుందాం. పాలు మాన్పించిన తరువాత అతడు ఇంకా చిన్నవాడై ఉండగా ఆమె ఆ బాలుని ఎత్తుకొని 3 కోడెలను, తూమెడు పిండిని, ద్రాక్షారసపు తిత్తిని తీసుకొని షిలోహు మందిరమునకు వచ్చెను. చూడండి, పాలు మానాడు, ఆమె ఆ బిడ్డను ఎత్తుకొని వచ్చింది. అంటే బిలో 5 years, 5 సంవత్సరాల లోపట కాలం.
3.5 సంవత్సరాల వరకు ఈ కాలంలో బిడ్డలు తల్లి దగ్గర స్తన్యపానం చేస్తున్నారు. 5 సంవత్సరాలు అనుకుందాం. అటువంటి చిన్న బిడ్డను దేవుని మందిరమునకు ప్రతిష్ఠించుట కొరకు తీసుకొని వస్తుంది. It's a painful experience for a mother to leave her child permanently. ఏ తల్లికైనా తన బిడ్డను శాశ్వతంగా విడిచిపెట్టుకోవటం అంటే చాలా బాధ. బిడ్డలు చనిపోతే కొంతకాలానికి వారు మరుపుకు వస్తారు. అయితే ఇక్కడ తన బిడ్డను త్యాగం చేస్తోంది, దేవుని సేవార్థమై ఇచ్చేస్తోంది. తన యొక్క మొక్కుబడి చెల్లించుకోవటానికి ఆమె బయలుదేరి వస్తుంది. ప్రథమ సంతానం, ఇంకా నలుగురు పిల్లలుంటే ఒక బిడ్డని ఇచ్చామనుకోవటానికి లేదు అక్కడికి. మొదటి సంతానం, అప్పటికి రెండో సంతానం కలగలేదు. తర్వాత మీరు వాక్యంలో చూస్తే సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 21వ వచనంలో ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కంది అని రాసింది హన్నాను గురించి. కాబట్టి ఆమె తదుపరి సంతానం చేత దీవించబడింది అనేది కూడా మనకు అర్థమవుతుంది. ఇక్కడ గ్రహించండి, మొక్కుబడి చెల్లించుట కొరకు తన ఏకైక కుమారుణ్ణి, పసిబిడ్డగా ఉన్నవాణ్ణి షిలోహ దేవాలయంలో పరిచర్య కొరకు విడిచిపెట్టడానికి ఆ తల్లి తీసుకుని వస్తుంది. వారు కోడెను వధించారు. పిల్లవానిని ఏలీ వద్దకు తీసుకుని వచ్చి ఇట్లా అన్నారు, నా ఏలినవాడా, నా ఏలిన వాని ప్రాణం తోడు, నీ యొద్ద నిలిచి యెహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే. ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను మనవి చేశాను, ఆయన దాన్ని విని నాకు అనుగ్రహించాడు. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠిస్తున్నాను. తాను బ్రతుకు దినములన్నింట వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను. నా బైబిల్లో ఈ మాట నేను అండర్లైన్ చేస్తున్నాను, మీరు కూడా మీ బైబిల్ అండర్లైన్ చేయండి. ఏలీ వద్దకు వచ్చి ఆ బిడ్డను అప్పజెబుతోంది, ప్రతిష్ఠిస్తున్నానయ్యా అంటోంది. ప్రతిష్ఠించటం అంటే ఇక మరలా వెనక్కి రాదు, అది దేవునికి చెందినదిగా మారిపోతుంది ఆ దినం నుండి. కనుక హన్న తన కుమారుణ్ణి దేవునికి ఇచ్చేసింది, సేవార్థమై ఇచ్చింది.
ఆదికాండం గ్రంథం 22వ అధ్యాయంలో అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును దేవునికి దహన బలిగా అర్పించటానికి ఇష్టపడిపోయాడు. అంతేకాదు, సమర్పించేశాడు మానసికంగాను. ఇక్కడ దేవుని పరిచర్య కొరకు సమూయేలును హన్నా సమర్పించేసింది, ప్రతిష్ఠించింది. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసము మరియు విధేయత, విశ్వాసము మరియు విధేయత ఈ రెండు కూడా చాలా ప్రధానమైనవి. విశ్వాసులు విశ్వాసముతో విధేయత చూపించటం అభ్యాసం చేసుకోవాలి. హన్నా వలె మనము దేవునికి మొక్కుబడి చేసుకున్నది నిర్లక్ష్యము చేయక చెల్లించుట ఆవశ్యకం, తప్పనిసరి. ఆ దినమున అక్కడనే సమూయేలు యెహోవాకు మొక్కెను. ఏలీకి మొక్కెనని రాసలేదు. ఏలీ ప్రధాన యాజకుడు కావచ్చును, అతడు ఒక నరమాత్రుడే. ఇశ్రాయేలు జనాంగానికి ఏలీ ఒక ప్రధానమైన ప్రధాన యాజకుడే. కానీ సమూయేలు బాల్యంలోనే తాను దేవుని మృక్కెను ఆరాధించెను. ఆ బిడ్డను తల్లి పాలతో పెంచుతున్నప్పుడే దేవుని గుర్చినటువంటి సమాచారం నేర్పించగలిగింది. అందుకే అతడు మ్రొక్కాడని రాసింది. ఇవాళ మనం మన చిన్నపిల్లలను సండే స్కూల్స్కి తీసుకుపోతున్నాం, చర్చెస్కి వర్షిప్కి తీసుకెళ్తున్నాం. మరి మనం మన బిడ్డలు ప్రభువును ఆరాధించే స్థాయికి తెచ్చామా? వైఫల్యమే కదూ. నేను ఈ మధ్యన హైదరాబాదులో ఒక ప్రభువును అంగీకరించిన అన్య కుటుంబం, కన్వర్ట్ ఫ్యామిలీని విజిట్ చేశాను. ఒక 6 సంవత్సరాల అమ్మాయి ప్రభువుకు తాను స్వయంగా ఒక ప్రార్థన రాసుకుంది. ఆ బిడ్డ తల్లిగారు తీసుకొచ్చి ఆ ప్రార్థన నాకు చూపించింది. అది చదివాను. ఒక పెద్ద మనిషి లేదా ఒక మెచ్యూర్డ్ పర్సనాలిటీ ఏ విధంగా అయితే దేవుని పట్ల ప్రార్థన చేస్తారో అలాంటి ప్రార్థన. మెచ్యూర్డ్ క్రిస్టియన్, విశ్వాసంలో స్థిరపడిన వ్యక్తి ఏ విధంగా అడుగుతాడో దేవుణ్ణి, 6 సంవత్సరాల బిడ్డ అలాంటి ప్రార్థన తన చేత్తో స్వయంగా రాసింది తెల్ల కాగితం మీద.
సాధ్యమే, అసాధ్యం కాదు. బాల్యములోనే బిడ్డలు దేవునితో అనుసంధానం అయ్యేటట్లుగా, విశ్వాసం ఉంచేటట్లుగా వారికి నేర్పటం సాధ్యమే, అసాధ్యమైన పనేం కాదు. ఆ దినముననే యెహోవాకు సమూయేలు అక్కడనే మ్రొక్కెను. షిలోహులో తాను పరిచర్య చేయటానికి ఆ బిడ్డను తల్లి సమర్పించగా ఆ బిడ్డ అంగీకరించాడు. అతడు మ్రొక్కెను అనే పదం అతని అంగీకారాన్ని తెలియజేస్తాం. అతని అంగీకారాన్ని తెలియజేస్తాం. ఆ చిన్ని బాల్యంలో దేవుని సేవించాలనేటువంటి అంగీకారం తెలపటం సామాన్య విషయం కాదు. దేవా, నేను నీ పరిచర్య చేస్తాను, whatever the conditions maybe, ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా నీ సేవే చేస్తాను అని బాల్యంలో తనంతట తాను మ్రొక్కటం అనేది ఆశ్చర్యకరం. సోదరుడా, సోదరి, నీ బిడ్డలను దేవుని ఆరాధించేవారిగా చేస్తున్నావా? ఆరాధించటం అంటే చేతులు పైకెత్తి ఒకళ్ళు పాట పాడుతుంటే చేతులు ఊపుతూ కండ్లు మూసుకుంటాం కాదు. Real worship comes out of your heart. నీ హృదయములో నుండి దేవా, నేను నీ బిడ్డను, నీవు నాకు చేసిన దాన్ని నేను గుర్తెరిగాను, అందుకు నేనేమి ఇవ్వలేను, నీ కృతజ్ఞత చెల్లిస్తున్నాను అని చేస్తున్న ప్రకటనతో ప్రారంభమై వాక్యాన్ని అనుదినం నెరవేర్చే జీవితం నిజమైన ఆరాధన. Real worship and reverence to God. అంతేగాని మనం ఏదో కూటాలకెళ్ళి పాల్గొని ఆరాధన చేశాం అంటాం కాదు. అబ్రహాము యొక్క ఆరాధన ఏమిటి? కుమారుణ్ణి బలి ఇవ్వటం ద్వారా ఆరాధన చేశాడు. తూచా తప్పని విధేయత కనపరచడం ద్వారా ఆరాధించాడు. అక్కడేమి పాట పాడలేదు వాళ్ళు, చేతులు పైకెత్తి చేతులు ఊపి హల్లెలూయా అనలేదు వాళ్ళు. Then what is the real worship? ఏమిటి నిజమైన ఆరాధన? కుమారుని బంధించి కట్టెల మీద పెట్టి, బలిపీఠం మీద పెట్టి, కత్తి పైకెత్తి, that is worship. దేవుని చిత్తము జరిగించుట దేవునికి నిజమైన ఆరాధన. నీవు నోటితో దేవుని స్తుతిస్తున్నావేమో, నీ హృదయం దూరంగా పెట్టుకుంటే అది ఆరాధన కాదు. నీ హృదయంలో దేవునికి ఇష్టం లేనివి అనేకం చేస్తూ నేను నిన్ను ఆరాధిస్తున్నానంటే మనుషులను మోసం చేయగలవు, దేవుని మోసం చేయలేవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడనే యెహోవాకు సమూయేలు మ్రొక్కెను. ఇక రెండవ అధ్యాయానికి వెళితే ఆమె విజ్ఞాపన స్తుతి గీతంగా అనిపిస్తుంది.
ఇక్కడ రెండవ అధ్యాయంలో ఆమె మొదటి 11 వచనాలు చక్కటి ప్రార్థన చేసింది, ఆమె విజ్ఞాపన చేసింది. Prayer of Hannah. Hannah ఆధ్యాత్మిక పరిపక్వత ఇందులో మనకు అర్థమవుతుంది. ఈ రోజున నీవు ఒక తెల్ల కాగితం తీసుకొని నీ ఆలోచన, నీ అవగాహన దేవుని గురించి వ్రాయి నీ వ్యక్తిగతంగానంటే నువ్వేం రాస్తావు, నేనేం రాస్తాను, మనం ఒకసారి పరిశీలించుకోవాలి. నీ నిజ జీవితంలో దేవుడెవరు? బైబిల్ అంతా మీరు తిరగేయండి, భక్తులందరూ చెప్పింది ఏమిటంటే their personal relationship with their God and their personal obedience towards their God and his word. దేవుని దిక్కుగా వారి యొక్క విధేయత, వారి విశ్వాసం, వారి యొక్క ప్రవర్తన, దేవుడు వారికి ఏమై ఉన్నాడో, ఎలా వారు దేవుని ఎరిగి ఉన్నారో, ఎలాగున దేవుని వారు సేవించారో చెప్పగలగటం మనకు చేతనవుతుందా? హన్నాకు చేతనైంది. నా హృదయము యెహోవా యందు సంతోషిస్తోంది, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను, నీ వలన రక్షణను బట్టి సంతోషిస్తున్నాను, నా విరోధుల మీద నేను అతిశయపడుదును. ఇందులో రెండు విషయాలు చెబుతోంది. దేవునితో తాను, తనతో దేవుడు ఏమై ఉన్నాడు. నా దేవుని గూర్చి నేను నా హృదయమందు సంతోషిస్తున్నాను. ఏదైనా మీ మాట మనం చెప్పగలుగుతామా ప్రియులారా? వాక్యం వింటున్న ప్రతి వ్యక్తి నా దేవుని యందు నేను ఆనందిస్తున్నాను, సంతోషిస్తున్నాను, ఆయన నాకు ఉన్నారు అనేటువంటి భావంతో నేను ఆయన స్తుతిస్తున్నాను, సన్నుతిస్తున్నాను, ఆనందిస్తున్నానని చెప్పగలుగుదామా? ఆయన యందు నాకు మహాబలము కలిగిన, ఆయన యందు నాకు మహాబలము కలిగిన అన్నప్పుడు హన్నా బలవంతురాలు కాదు, దేవుడు బలవంతుడు. ఆ బలవంతుని కలుగున్నందున నా బలం అధికమయ్యింది. హన్నా యొక్క బలం, పొటెన్షియాలిటీ పెరిగింది అంటానికి ఆమె యాక్షన్, ఆమె క్రియ కారణం మనకు అర్థమవుతుంది. దేవా, నేను ప్రార్థించగా ఒక బిడ్డనిచ్చావు, అది కూడా నేను మగబిడ్డను అడిగాను, మగబిడ్డనే ఇచ్చావు. ఇదిగో నేను ఆ మగబిడ్డను నీకు నా మాట ప్రకారం ఇస్తున్నాను. ఇది మహాబలం అంతే. అంటే సాధారణంగా ఒక స్త్రీకి తన బిడ్డ పట్ల ఉన్న ఆ అటాచ్మెంట్ జయించేటువంటి స్థాయి యెహోవా యందలి నిరీక్షణ ఆమెకు ఇచ్చింది. అందుకే అంది, యెహోవా యందు నాకు మహాబలం కలిగిందంది.
నిజంగా ఆశ్చర్యం ఏమిటో తెలుసా? హన్న అంత గొప్ప తల్లిగా, క్యారెక్టర్గా పేరుగాంచడంలో సమూయేలు రుజువైన నాయకుడిగా ఉండబట్టి ఆమెకు ఆ ఘనత వచ్చింది. ఇశ్రాయేలీయుల యొక్క మొదటి ఇద్దరు రాజులను అభిషేకించినటువంటి వాడు సమూయేలు భక్తుడే. సమూయేలు త్రీ ఫోల్డ్ అథారిటీ మినిస్ట్రీ కలిగి ఉన్నాడు. న్యాయాధిపతిగా ఉన్నాడు, ప్రవక్తగా ఉన్నాడు, దీర్ఘదర్శిగా కూడా ఉన్నాడు. చూడండి, నాయకుడిగా కూడా ఉన్నాడు. కనుక అతడు మహాబలము ఆ తల్లి కలిగి ఉంది దేవుని యందంటూ అంది, నీ వలన రక్షణను బట్టి సంతోషిస్తున్నాను. ఇశ్రాయేలీయులకు నీ వలన రక్షణ కలిగింది, భద్రత కలిగింది, క్షేమము కలిగింది, అందును బట్టి నేను సంతోషిస్తున్నాను. Salvation belongs to God. రక్షణ దేవునికి చెందింది, దేవుడు ఇవ్వాల్సిందే. మనుషులు తమ వ్యక్తిగత బలం చేత రక్షణ పొందలేరు. భౌతికమైన విషయాలే కాదు రక్షణ అంటే. పాపము నుండి విమోచన, మరణము నుండి విమోచన, నరకాగ్నిగుండము నుండి విమోచన, అది నిజమైన రక్షణ. కేవలం శత్రువుల నుండి విమోచించబడటమే రక్షణ కాదు, అది విడుదల. అయితే రక్షణ పాప క్షమాపణ. దేవా, నీ వలన నాకు రక్షణ కలిగిందయ్యా, ఆ రక్షణను బట్టి నేను సంతోషం పడుతున్నాను అన్నాడు. ఇవాళ నీ ఆనందానికి కారణం ఏమిటి? నీవు దేవుని యందు ఆనందించడానికి కారణం ఏమిటి? ఆయన రక్షణ లేక ఇతర అంశాల? చాలామంది ఆస్తిని బట్టి ఆనందిస్తారు, చాలామంది సంతానం బట్టి ఆనందిస్తారు, చాలామంది ఉద్యోగం బట్టి ఆనందిస్తారు. కానీ ఇక్కడ ఆమె రక్షణను బట్టి ఆనందిస్తాను. నా మంచి భర్త ఎల్కానాను బట్టి ఆనందిస్తున్నానని చెప్పలేదు, నీవిచ్చిన కుమారుని బట్టి ఆనందిస్తున్నానని చెప్పలేదు. తాను ఏమి పొందుకుందో దేవుడి నుంచి, తన వ్యక్తిగత జీవితంలో దేవుని ఎదుట నిలవటానికి అర్హత సాధించిన అంశముందు చూశారు. యేసుక్రీస్తునందరి విశ్వాసం ద్వారా కలిగే నిత్యజీవ వారసత్వం విశ్వాసం ద్వారా ఆనాడే వాళ్ళు అనుభవించారు. కనుక నీ వలన రక్షణ కలిగింది, దాన్ని బట్టి ఆనందిస్తున్నా. నా విరోధుల మీద నేను అతిశయపడుదును. అతిశయపడటం పాజిటివ్గా చెబుతున్నాడు ఇక్కడ. నా శత్రువుల మీద నాకు అతిశయం ఉంది వాళ్ళు, ఎందుకంటే నా దేవుడు నాతో ఉన్నాడు, అది నా అతిశయ కారణం. ఈ రాత్రి మీ అతిశయానికి కారణం ఏమిటి? My God is with me. నా దేవుడు నాతో ఉన్నాడు. నేను ఆయనకు మొరపెట్టగా ఆయన జవాబిస్తాడు. నా పక్షంగా ఆయన యుద్ధం చేస్తాడు, నా పక్షంగా ఆయన తీర్పు తీరుస్తాడు, నా పక్షంగా ఆయన బాధ్యత వహిస్తాడు. అందుకే నేను నా శత్రువుల మీద అతిశయపడతానన్నాడు.
I won't get any failure. నేను ఎక్కడ పడిపోను, ఎక్కడ పాడవను, ఎక్కడ నశించను, ఎందుకంటే ఆయన నాతో ఉన్నాడు అనే భావన హన్నా గారు చెబుతున్నారు. రెండవ వచనం, యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒక్కడును లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు, మన దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏదియూ లేదు. చూడండి, ఇక్కడ ఆమె మాట్లాడుతున్న మాటలలో యెహోవాను గూర్చి మాట్లాడుతున్నప్పుడు, దేవా నీవు పరిశుద్ధ దేవుడవు, నీ వంటి వాడు ఒక్కడునూ లేడు. నిజమే, ఆయన వంటి దేవుడు ఎందుకుంటాడు? ఒక్కడే దేవుడైనప్పుడు. నీవు ఒక్కడవే దేవుడు అన్నప్పుడు ఇంకొక దేవుడు లేడు. అటువంటి అప్పుడు ఇంకొక దేవుడు లేడని మనం చెప్పాల్సిన అవసరమే లేదు. ఒక్కడే దేవుడు అన్నప్పుడు ఆ ఒకే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. తనను మనుషులకు కనపరుచుకున్నాడు. తాను మనుషుల కొరకు రక్షణార్థం శరీరధారి ఈ లోకానికి వచ్చి రక్తం చిందించాడు. అంతే ఆయన అంటున్న మాట, ఆయన గురించి మాట, దేవా నీ వంటి ఆశ్రయదుర్గం ఏమీ లేదు. అబ్రహాము వంటి విశ్వాసం కలిగి ఆమె తన కుమారుణ్ణిచ్చింది. దావీదు గారి వంటి విశ్వాసం కూడా ఈ ఊళ్ళో కనిపిస్తోంది. నీవే నా ఆశ్రయదుర్గము, నీవు తప్ప మాకు ఆశ్రయం లేదు. 91వ సంకీర్తనలో నీవే మా ఆశ్రయదుర్గం, మా కోట. 90వ సంకీర్తనలో నీవే మాకు ఆశ్రయం అంటాడు మోషే భక్తుడు. మోషే గారు అంతటి విశ్వాసం, దావీదు గారు అంతటి విశ్వాసం, అబ్రహాం గారు అంతటి విశ్వాసం హన్నాలో మనం చూస్తున్నాం. దేవా నీవున్నావు, నాకేమీ అవసరం లేదు, నా జీవం నీవే, నా జీవనం నీవే, నా జీవితంలో ఆధారం నీవే అని ఎప్పుడైతే మనం ఆయన పక్షంగా ఉండగలుగుతామో ఆయన మన పక్షంగా ఉన్నాడు. తదుపరి యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు. ఒక్కొక్క మాట ఒక సాధారణ మహిళ మాట్లాడుతోందండి, ఒక గృహిణి, ఒక గృహస్థురాలు మాట్లాడుతున్న మాటలేనా ఇవి? అనంత జ్ఞానియగు దేవుడు, అనంత జ్ఞానం, ఓమ్నిషియన్స్, సర్వజ్ఞానం, అనంత జ్ఞానం. అనంత జ్ఞానం అంటే, అనంతం అంటే ఇన్ఫినిట్, లెక్క పెట్టలేం, అర్థం చేసుకోలేం, గ్రహించలేం. అనంత జ్ఞాని అయినటువంటి దేవుడు తన హృదయంలో తానేం మాట్లాడుకుంటుందో ప్రార్థన చేస్తూ దగ్గరగా నిలుచున్నటువంటి పెదాలు కనబడుతుండగా చూస్తున్నటువంటి ఏలీ చెప్పలేకపోయాడు. కానీ హృదయములో ఉన్నటువంటి నిశ్శబ్దాన్ని, లోపల ఉన్నటువంటి భావాలను దేవుడు ఎరిగి ఉన్నాడు. ఆయనకు వినపడిన ప్రార్థనగా ఉన్నది, ఆయనకు వినపడిన ప్రార్థనగా ఉన్నది. అందుకే అనంత జ్ఞాని. ఆయనకు మరుగైనది ఏది లేదు, ఆయనకు తెలియని అంశం మరొకటి ఏమీ లేదు. కాబట్టి ఆయనకు అనంత జ్ఞాని అని పేరు పెట్టింది. ఈ గ్రంథాన్ని ఆమె ప్రార్థనగా రికార్డ్ చేశారు ఇక్కడ 2వ అధ్యాయంలో. ఎంత గొప్ప మాట అండి. మనం మన పదాలు వాడుతున్నప్పుడు పొయటిక్గా వాడుతున్నామా లేక అర్థం చేసుకుని వాడుతున్నామా అనేది కావాలి. కొందరు చాలా పెద్ద పెద్ద పదాలు వాడతారు భాషాపరంగా. అది ఉట్టి అలంకారంగా వాడటమేనా లేకపోతే ఎక్స్పీరియన్స్లో తెలుసా? ఇక్కడ ఈమెకి ఎక్స్పీరియన్స్లో తెలుసు, ఈమెకు అనుభవంలో తెలుసు ఆయన అనంత జ్ఞాని అని. మనకు తెలుసా? మనకు తెలుసా? 22 సంవత్సరాలు నేను సేవకు వచ్చి ఇప్పుడిప్పుడు అర్థమవుతాను. దేవుని యొక్క నేచర్, స్వభావం అర్థం చేసుకోవటానికి, లైఫ్లో దాన్ని ఇంప్లిమెంట్ అవుతుండగా చూడటానికి దేవుడు నాకు అవకాశం ఇస్తున్నాడు. కాబట్టి ఆయన అనంత జ్ఞాని, ఆయనే క్రియలను పరీక్షిస్తాడు. ఇకను అంత గర్వంగా మాట్లాడకండి, గర్వపు మాటలు మీ నాట రానీయకండి. తాను ఒక ప్రక్కన ఈ ప్రార్థన చేస్తున్నప్పుడు తన అనుభవాల్లో గర్వపు మాటలు వింది ఇతరుల నుండి. ఆమె ఎల్కానా గర్వంగా మాట్లాడింది సంతానం కలిగేటప్పటికి. అందుకనే చెబుతుంది, గర్వపు మాటలు రానీకండి. It's lesson for all. ఇది అందరికీ పాఠమే. పైగా తన ఉద్దేశంలో ఖచ్చితంగా ఎల్కానా ఉండి ఉండాలి. గర్వంగా మాట్లాడకండి, దేవుడు ఉన్నాడు, దేవుడు పనిచేస్తాడు. నా అంతట వాడు లేడని విర్రవీగిన వాళ్ళు పతనమైపోయారు, సర్వనాశనమైన వాళ్ళు చరిత్రలో కనిపిస్తారు. దేవుడు కలిగి ఉన్నారు. ప్రఖ్యాతి నొందిన విలుకాండ్రు ఓడిపోతారు, తొట్టిల్లిన వారు బలం ధరించుకుంటారు. నిజంగా ఈ వచనం మనం ఆలోచిస్తున్నప్పుడు ఏమిటి ఆవిడ అండర్స్టాండింగ్? ప్రఖ్యాతి కలిగిన వాళ్ళు ఓడిపోవటం ఏంటి? బలహీనులు విజయం పొందటం ఏమిటి? తొట్టిల్లిపోయినవాడు బలం ధరించుకోవటం ఏమిటి? అంటే దేవుడు సామర్థ్యాలను బట్టి, దేవుడు యుద్ధ నైపుణ్యతను బట్టి విజయాన్ని ఇవ్వడు.
అట్టి వారి మీద తన బిడ్డలకు విజయాన్ని ఇచ్చేటువంటి వాడు. ఎవరైతే సరి అయిన నైపుణ్యం లేకపోయినా ఆయనపై ఆధారపడ్డారో వారికి నిజమైనటువంటి ధన్యకరమైనటువంటి బలమును ఆయన ధరింపజేసేటువంటి వాడుగా ఉన్నాడు. ధరించుదురు అంటే ఏమిటి? పైన కప్పుకోవటం, బలమును ధరించుట. మనం షర్ట్ ధరిస్తాం, స్త్రీలు శారీస్ ధరిస్తారు. ధరించటం అంటే కప్పుకోవటం, కవర్ చేసుకోవటం. అలాగున దేవుడు తన బలము చేత తన బిడ్డలను కవర్ చేస్తాడు. అది వాళ్ళ బలం కాదు, దేవుని బలమే వారి మీద కప్పబడుతుంది. కనుక ఆమె స్తుతిస్తుంది, దేవా నీ బలము నా మీద కప్పావయ్యా, నీకు వందనాలు చెబుతాం. ఈ రాత్రి దేవుని బట్టి మనందరం బలవంతులమే. మనకు వ్యక్తిగతంగా బలం లేదు, మన బలమైన దేవుణ్ణి కలిగి ఉన్నాం, అందుకే మనం బలమైన వారు. ఈ రాత్రి ఎపిసోడ్ సహకారులు ఎవరు లేరు. రేపటి నుండి ఎపిసోడ్ సహకారులను ప్రభు అనుగ్రహించేట్లు ప్రార్థన చేద్దాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యం వింటున్న బిడ్డలను దీవించండి. మీరే మా బలం, మీరే మాకు విమోచన, మీ యందే ప్రభు మాకు సంరక్షణ, మా ఆశ్రయదుర్గం మీరే. కృతజ్ఞతలు. ఎపిసోడ్ సహకారాలను పంపండి. యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడై ఉండును గాక. ఆమేన్.